కొంతమందికి ఈ సబ్జెక్ట్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు దేన్నైతే నేర్చుకోవాలనుకుంటున్నారో దాని మీద దృష్టి పెట్టలేరు, ఏకాగ్రత లోపిస్తుంది అనమాట. కాబట్టి ఈ సత్సంగం చెప్పేవాళ్ళు లోకాన్ని ఎక్కువగా పరిశీలిస్తూ, దానికంటే ముందు మనకు బాగా పరిచయం ఉన్న వాళ్ళు దగ్గరి వాళ్ళలో లోపాలు పరిశీలిస్తూ, వీళ్ళు మారట్లేదే వీళ్ళు మారట్లేదే అనే దాని మీద దృష్టి పెట్టామంటే మనం నేర్చుకోవాల్సిన విద్యని నేర్చుకోలేము. కాబట్టి అది కూడా కొంత మనం ఈ విద్య నేర్చుకునే వాళ్ళు, సత్సంగ విద్య నేర్చుకునే వాళ్ళు ముఖ్యంగా మన చుట్టూ ఉన్న వాళ్ళ లోపాలు మనం బాగా డ్యామేజ్ చేస్తాయి. వాటినే మనము మాట్లాడాలనిపిస్తుంది, వాటి మీదే ఫోకస్ చేయాలనిపిస్తుంది, వాటి గురించే ఆలోచిస్తుంటాం. దానివల్ల కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది. కాబట్టి అలాంటి తగ్గించేసుకొని ఈ విద్య నేర్చుకునేటప్పుడు మా సచ్చరిత్రలో చెప్పినటువంటి ఆ కథలను బాబాగారు ఏ ఉద్దేశం చెప్పారు, మనకేం చెప్తున్నారు, అవి మనం ఎంతవరకు నేర్చుకున్నాం, ఎంతవరకు ఫాలో అవుతున్నాం అనే దాని మీద దృష్టి పెట్టినప్పుడు మనకు లోతైనటువంటి జ్ఞానం వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా మనం సత్సంగాలు చెప్పేవాళ్ళు ఫాలో అవ్వాలని కోరుకుంటూ ఉన్నాను. ఇప్పటిదాకా వారు చెప్పిన వాటిల్లో ప్రతి మనిషిలో కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం అనే ఆరు గుణాలు ఉంటాయి. వాటిల్లో కొన్ని గుణాలని బాగా కనెక్ట్ చేశారు వాళ్ళు. అంటే ఒక సాటి అయిన అతను ఒక పరస్త్రీని చూసి మోహించడం అది చాలా తప్పు అని బాబాగారు హెచ్చరించాడు. అంటే ఆ మాట వినగానే ఇక్కడ కూర్చున్న పురుషులందరికీ కూడా ఆ విషయాన్ని ఇక సంకల్పం చేసుకోవాలి. పరస్త్రీ దేవతతో సమానం, తల్లి చెల్లితో సమానం అని ఎప్పుడైతే ఈ కథ విన్న వాళ్ళు పురుషులు అక్కడ కనెక్ట్ అయిపోతారో, అక్కడ నిలబడిపోతారో వాళ్ళు ఒక గుణాన్ని జయించే ప్రయత్నం చేస్తారు. అలాగే మోహం అన్నాడు. ఒక స్థలం మీద మోహం మనందరికీ బాగా తెలుసు. బస్సులో ప్రయాణం చేస్తున్నామంటే ఆ కూర్చున్న సీటు కోసం ఎంత గొడవ చేస్తామో. ఇంకా మనం పొరపాటున కూర్చొని కిందికి దిగి టిఫిన్ ఎవరో వచ్చి కూర్చుంటారు. వాడేమంటాడంటే నువ్వు ఖర్చు పేయలేదు, నువ్వేమి ఇక్కడ పెట్టలేదు అంటాడు. నేను పెట్టలేదు కానీ నాదే సీటు అంటాడు. ఇంకా దానికోసం పెద్ద యుద్ధం జరిగిపోతుంటుంది ఈ స్టేషన్లలో, రైల్వే రైల్వే ఇవి బస్సులలో కానీ ట్రైన్లలో కానీ పెద్ద యుద్ధం. ఒక గంట రెండు గంటలు ప్రయాణం చేయడానికి కూడా ఆ స్థలం నాది అని చెప్పి, అంటే నాది అనే ఒక ఫీలింగు మనల్ని ఎంత దిగజారుస్తుంది, ఎంత క్రోధానికి గురి చేస్తుంది అనేది తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి దేని మీద మోహం వద్దనేది బాబా గారి చెప్పింది. దేని మీద? ఈ ఇల్లు నాది, ఈ ఆస్తి నాది, ఈ మనుషులు నా వాళ్ళు, ఇవన్నీ మనల్ని బంధాల్లో ముంచేస్తాయి. ఆ మోహమే నిన్ను అజ్ఞానంలోకి తోస్తుంది, అహంకారంలోకి తోస్తుంది, చెయ్యకూడని తప్పులు చేయించేలా చేస్తుంది, నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీకు దూరం చేస్తుంది. ఏదైనా నేను నాది అనే భావన ఎవరికైతే ఎక్కువ ఉంటుందో వాళ్ళు ఎవరికీ కాకుండా అయిపోతారు, చాలా తప్పులు చేస్తారు. కాబట్టి ఆ విధమైనటువంటి మోహాన్ని దగ్గరికి రానివద్దని చెప్పారు. ఐదు నిమిషాలు ముగిస్తానని చెప్పి గంట సేపైనా చెప్పడానికి అవకాశం లేని సబ్జెక్ట్ ఎంచుకున్నాడు ఆయన అనమాట. ఏంటంటే హేమాడ్ పంత్ గారు సాటే, అది గంట సేపు కాదు రెండు గంటలు చెప్పినా తెగదు, పాపం ఐదు నిమిషాలు ముగించాలని తీసుకున్నారు. ఏదేమైనా వారు సత్సంగాలు చెప్పాలనే ఒక తాపత్రయంతో చేస్తున్నటువంటి ఆ కృషి ఇప్పుడు బయటపడింది. వారిని అభినందిస్తున్నాం. వారు ఈ విధంగా సత్సంగాలు చెప్పడంలో మంచి ప్రావీణ్యం సంపాదించాలి, సంపాదిస్తారు టీచర్, నో డౌట్. కాకపోతే ఒకటే, ఎప్పుడు కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళని, ఎదుటి వాళ్ళలో ఉన్న లోపాలు చూసే బుద్ధి ఎవరికైనా ఉంటుంది, నాకుంటుంది, అందరికీ ఉంటుంది. దాన్ని తగ్గించుకోవాలి. ఎంత తగ్గించుకుంటే సచ్చరిత్ర అంత అర్థమవుతుంది అనేది కూడా ఈ సందర్భంగా వారు మనం అందరం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. తర్వాత బావగారు శ్రీ సుబ్రహ్మణ్య రెడ్డి గారు, వారు రెండవ సత్సంగం దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాను.